క్లినికల్ కొంచెం ఎవ్వరు సరే సరే. అది వీళ్ళకి నాన్ క్లినికల్, క్లినికల్ అర్థం కాదు. మేమందరూ కూడా తిరుపతి జిల్లా నుంచి. ఆ, ఏంటంటే మాకు లాస్ట్ ఇయర్ వరకు కూడా మా నీట్ పీజీ సీట్స్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ క్లినికల్లో ఇచ్చేవాళ్ళు, fifteen percent fifty percent non clinical ఇచ్చారు. ఈ ఇయర్కి వచ్చేసరికి ఎగ్జామ్కి టెన్ డేస్ ముందు మాకు ఈ జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ అనేది రిలీజ్ చేశారు. ఈ జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్లో ఏంటంటే fifteen percent clinical seats, thirty percent non clinical seats ఇచ్చారు. ఇలా ఇవ్వడం వల్ల మేము ఏంటంటే fifty percent of seats loss అయిపోతున్నాము. మేమందరూ కూడా ఈ బ్యాచ్ డాక్టర్స్ అంతా కూడా కరోనా కష్టకాలంలో పనిచేసిన డాక్టర్స్. మేమందరూ ఆ, చాలా రేయి పవలు ఆ టైంలో పనిచేసి చాలా ఆశలతో పీజీ చేరుతాము అన్న నమ్మకంతో మేము కరోనా కష్టకాలంలో పనిచేసాము. ఫస్ట్ వేవ్ లోను కోవిడ్ వచ్చినా, సెకండ్ వేవ్ లోను కోవిడ్ వచ్చినా కూడా మంచి పీజీ సీట్స్, మంచి బ్రాంచ్ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ జీవోని ప్రపోజ్ చేశారు. కాకపోతే మాకు జీవో అయితే ఇవ్వలేదు. ఇప్పుడు జూలై ఇరవై ఏడవ తేదీన ఈ గవర్నమెంట్ వచ్చాక ఈ జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ అనేది ఇచ్చేశారు. ఈ జీవో ఇవ్వడం వల్ల మేమందరూ కూడా చాలా నష్టపోతున్నాము. ఆ, చాలా వరకు కష్టపడి చదువుకొని సర్వీస్ లో సర్వీస్ లో నుంచి ఎక్- ఎక్కడెక్కడి నుంచో వచ్చి వే వేరే ఊరు నుంచి వచ్చి ట్రైబల్స్ లో వండుకొని, రూరల్స్ లో వండుకొని, మినిమం సౌకర్యాలు లేకుండా మేము చేసింది ఈ సర్వీస్ మాకు బెనిఫిట్ అవుతుంది పీజీ సీట్ కి అని చెప్పి. మేము కనుక పీజీ సీట్ లో చాలా వరకు ఇప్పుడు ఏమంటున్నారంటే స్పెషలిస్ట్ డాక్టర్లు మాకు ఎక్కువ ఉన్నారు అని చెప్పి అన్నారు మేము అప్రోచ్ అయితే. కాకపోతే చాలా చోట్ల గైనకాలజిస్టులు, ఆ, వైద్య వైద్య విధాన పరిషత్తులు అన్నా కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి, స్పెషలిస్ట్ వేకెన్సీస్. మాకు గనక ఈ సర్వీస్ లో మంచి పీజీ సీట్స్ వచ్చిందంటే మేమంతా కూడా నెక్స్ట్ సర్వీస్ చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నాము ప్రజలకి. అది మే- మా వేరే తమిళనాడు, కేరళ లాంటి స్టేట్స్ లో కూడా ఇలాంటి జీవోలు ఇచ్చారు. మళ్ళీ డాక్టర్స్ కే సపోర్ట్ చేశారు. అవును, సర్వీస్ డాక్టర్స్ చాలా సంవత్సరాలుగా కష్టపడుతున్నారు కదా, కరోనా కష్టకాలం నుంచి పనిచేశారు కదా అని చెప్పి మళ్ళీ ఆ జీవోని రద్దు చేసి డాక్టర్లకు ఫేవరబుల్ గానే తమిళనాడు, కేరళ అలాంటి స్టేట్స్ లో కూడా ఇచ్చారు ఈ జీవో. ఈ జీవో ఈ జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ గురించి మేము ప్రతి ఒక్కరికి కూడా వెళ్ళి కలిసి ఇచ్చాము. ప్రతి ఒక్క ప్రాంతంలో ఉండే ఎమ్మెల్యేలకి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ కి, ఎంపీలకి, ఎమ్మెల్యేస్ కి, స- మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ సార్ కి, అందరికీ కూడా ఈ జీవో గురించి మేము వెళ్ళి పర్సనల్ గా కలిసి.
కంచి కామాక్షిలో శ్రావణ శుభకార్యాలకు, వివాహ వేడుకలకు పట్టు చీరల ఖజానా. Thirty percent to fifty percent discount. Kanchi పట్టు, వెండి జరి పట్టు, అవధి పట్టు, పెన్ కలంకారీ పట్టు, కల్పవృక్ష పట్టు, పైథానీ పట్టు, ఆరణి పట్టు, ధర్మవరం పట్టు, వేలాది వెరైటీలతో శ్రావణ మాసం మీ కంచి కామాక్షిలో పట్టు చీరల కళకళలు. అన్ని లేటెస్ట్ వెరైటీలపై thirty percent to fifty percent discount. Lehengas, ghagras, western wear, churidars pi thirty To fifty percent discount. కొద్ది రోజులు మాత్రమే. H D F C credit and debit cards E M I pi ten percent cash back. Condition apply. Kanchi Kamakshi మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, nellore.